నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భారత ప్రభుత్వము టెనెంట్కి ల్యాండ్లార్డ్కి మధ్య రెంటల్ అగ్రిమెంటు ఏ విధంగా ఉండాలి, రెంటల్ అగ్రిమెంటు ఎన్ని నెలలు ఉండాలి, రెంటల్ అగ్రిమెంటు రిజిస్ట్రేషన్ చేయాలా వద్దా అని కొత్త చట్టం తీసుకొచ్చింది. దీన్నే రెంటల్ అగ్రిమెంటు అంటారు. రెంటల్ అగ్రిమెంట్ పదకొండు నెలలు చేయవలసి ఉంటుంది. ఇది జనవరి నుంచి రెండు వేల ఇరవై ఆరు ఇంప్లిమెంటేషన్కి వచ్చేసింది. రెంటల్ అగ్రిమెంట్ భారత ప్రభుత్వం ఈ రూలు ప్రవేశపెట్టింది. ఈ కొత్త రూల్స్ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. ఈ కొత్త రూల్స్ను ఇటు కిరాయిదారుడు, అటు ల్యాండ్లార్డు అంటే ఇటు టెనెంటు, అటు ఇంటి యజమాని తెలుసుకు తీరాలి. ప్రతి రెంటల్ అగ్రిమెంటు అరవై రోజుల లోపల తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే ఆన్లైన్ ద్వారా, డిజిటల్ స్టాంప్ ఆన్లైన్ ద్వారా. అంటే కంపల్సరిగా మీరు ఫిజికల్గా ఈ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం లేదు. ఇంటర్నెట్ ద్వారా, ల్యాప్టాప్ ద్వారా, లేకపోతే డెస్క్టాప్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఆన్లైన్ ద్వారా. దీన్నే ఈ కొత్త rental agreement rules ప్రకారం ల్యాండ్లార్డు కేవలము రెండు నెలల అద్దె మాత్రమే డిపాజిట్గా తీసుకోవాలి. అంతకన్నా ఎక్కువ తీసుకోవడానికి వీల్లేదు. ఆరు నెలల అద్దెనో సంవత్సరం అద్దెనో అడ్వాన్స్ ఇవ్వండి అని అనడానికి వీల్లేదు. ఈ కొత్త రిజిస్ట్రేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము ల్యాండ్లార్డ్స్కు టెనెంట్స్కు ఇల్లీగల్గా గొడవలు ఉండకుండా ఉండాలి. అదే కిరాయిదారుని ఇల్లీగల్గా బయటికి పంపించే విధంగా ఉండకుండా న్యాయంగా ధర్మంగా ఉండాలనే సదుద్దేశంతో ఈ రూల్స్ ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం. ఇట్లా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఐదు వేల రూపాయలు కాస్ట్లు కట్టాల్సి ఉంటుంది. Rental deposit deposit landlord రెండు నెలల అద్దె మాత్రమే తీసుకోవాలి. ఆరు నెలల అద్దె డిపాజిట్ ఇవ్వండి, మూడు నెలల అద్దె డిపాజిట్ ఇవ్వండి అని ఓనరు టెనెంట్ని అడగడానికి వీల్లేదు. కేవలము రెండు నెలల అద్దె మాత్రమే డిపాజిట్ తీసుకోవాలి. ఇట్లా ప్రాపర్టీస్ అంటే కుటుంబాల అద్దె కోసం అయితే రెండు నెలల అద్దె మాత్రమే అడ్వాన్స్గా తీసుకోవాలి. అదే కమర్షియల్ అయితే ఆరు నెలల అద్దె తీసుకోవాలి.